మధుబాబు గారి పుస్తకాలను కొనుక్కొని చదవాలనుకునేవారు సత్యవాణి పబ్లికేషన్స్ 9652488668 పై సంప్రదించగలరు.
ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో ఫ్యాంటసీ థ్రిల్లర్ సిరీస్లో Chakra Teertham
15వ భాగం.
ప్రశాంతంగా పడుకోవాల్సిన మనిషి చుట్టూ చేరి కాకుల మాదిరి రొద చేయకండి. కాసేపు బయట నిలబడండి. డాక్టర్ గారిని పరీక్ష చెయ్యనీయండి అని అందరితోనూ అన్నది వృద్ధురాలు. ముంచుకొచ్చేసింది కోపం రంగమ్మకి. ఎందుకులేని ఊరుకుంటుంటే నీ వాగుడు అధికమైపోతోంది. నువ్వే బయటికి పో, వెళ్ళు అని ఆమె మీద విరుచుకుపడుతుండగా, నిజమే, మీరు కాసేపు బయట నిలబడండి, వెళ్ళండి అని సడన్గా అన్నాడు డాక్టర్. అతని వంక వృద్ధురాలి వంక కోపంగా చూస్తూ జోగినాథం కూతుళ్లని భార్యని పొదివి పట్టుకుని నెమ్మదిగా గది బయటికి నడిపించింది రంగమ్మ.
అలాగే అక్కడే కదలకుండా నిలబడి ఉన్న పాండువంక కూడా కొంచెం కోపంగా చూసి, బయట నిలబడమని నీకు బొట్టు పెట్టి ప్రత్యేకంగా చెప్పాలా
అని అడిగాడు డాక్టర్. అంతటితో ఆగకుండా అతని భుజం మీద చెయ్యి వేసి తనే స్వయంగా గుమ్మం దగ్గరికి నడిపించాడు. భుజం మీద చెయ్యి వేయటం అవమానకరంగానే ఉన్నట్టు అనిపించినప్పటికీ గుమ్మం దగ్గరికి నడిపించటం మాత్రం కొంచెం మర్యాదగానే ఉన్నట్టు కనిపించటంతో ఆవేశాన్ని తెచ్చుకోలేకపోయాడతను. బయటకొచ్చేయ్ మామా, నువ్వు కూడా వచ్చేయ్ అంటూ మామ్మని తను పిలిచాడు. అతని మాటలు తనకు వినిపించనట్టు అలాగే గదిలో ఉండిపోయిందా వృద్ధురాలు. పాండుని బయటికి పంపించి వెనుతిరగబోతున్న డాక్టర్ ఎదుటే నేలను బలంగా తన్ని తన్నిన చోటు నుంచి చిటికెడు ధూళిని తీసి అతని కుడిచేతి చూపుడు వేలికి రాసిందామె. అతని ముఖం మీద బొట్టుగా పెట్టు. ఈ ముసలిమామ్మ ఈ చుట్టుపట్ల తచ్చట్లాడుతూ ఉన్నంతవరకు అతని ప్రాణాలకు ఎటువంటి ప్రమాదమూ ఎదురుపడదని ధైర్యం చెప్పు. త్వరగా. తన చర్యలు తన మాటలు గది వెలుపల నిలబడిన రంగమ్మకు గాని పాండుకు గాని తెలియకుండా జాగ్రత్త పడుతూ చెప్పింది. నిద్రలో కదిలినట్టు యాంత్రికంగా కదిలి ఆ వృద్ధురాలు తన చూపుడు వేలికి రాసిన ధూళిని జోగినాథం కనుబొమల మధ్య బొట్టుగా పెట్టాడు డాక్టర్. ముసలిమామ చెబుతోంది, నీకు ఎటువంటి ప్రమాదమూ రాదట, త్వరగా కళ్ళు తెరు. అతని చెవి దగ్గర నోరు పెట్టి చాలా నెమ్మదిగా అన్నాడు. బయటికి రమ్మని అంటుంటే వినిపించుకోకుండా లోపలేం చేస్తున్నావే ముసల్దానా, త్వరగా బయటికి రా కోపంగా అంటూ రెండడుగులు ముందుకు వేసింది గది వెలుపల ఉన్న రంగమ్మ. అతనికి మెలకువ వస్తున్నట్టుందే తల్లి, అందుకే చూస్తున్నా. గారపట్టిన దంతాలన్నీ కనిపించేలా నిండుగా నవ్వుతూ ఆమెతో అన్నది వృద్ధురాలు. మెలకు వస్తోందా? బాబాయికి మెలకు వచ్చేస్తోందా?
ఆశ్చర్యం ఆనందం కలగలిపిన కంఠంతో అడుగుతూ గదిలోకి వచ్చేసింది రంగమ్మ. ఆమె వెనకే జోగినాథం భార్య వచ్చేసింది. ఆమె బిడ్డలూ వచ్చేశారు. ఈసారి డాక్టర్ గనక తన భుజం మీద చెయ్యి వేస్తే ఐసా పైసా అక్కడికక్కడే తేల్చుకోవాలని స్థిర నిశ్చయం చేసుకుంటూ తను కూడా ఎంటర్ అయినాడు పాండు. అతను, రంగమ్మ, జోగినాథం భార్య, ఆమె బిడ్డలు అంతవరకు మా అమ్మ చెప్పినట్టు చేసిన డాక్టర్ అందరూ చూస్తుండగా చిన్నగా కదిలి దాహం దాహం అంటూ కళ్ళు తెరిచాడు జోగినాథం. ఆనందం అధికమయ్యేసరికి దుఃఖం ముంచుకు వచ్చేసింది జోగినాథం భార్యా బిడ్డలకి. అతను పడుకుని ఉన్న బెడ్ దగ్గరే చతికిలపడి బావురుమన్నారు వాళ్ళు ఒక్కసారిగా. బాబాయ్, ఇప్పుడెలా ఉంది? మమ్మల్ని ఎంత కంగారు పెట్టేశావో తెలుసా? కన్నీటిని తుడుచుకోవటానికి ప్రయత్నిస్తూ సంతోషంగా పలకరించింది రంగమ్మ. ఏడవకండి, ఇప్పుడు నాకేమైందని మీరంతా అలా గోల చేస్తున్నారు? నాకు బాగానే ఉంది. ఎడమ చేతిని జాచి భార్య తలను బిడ్డల బుగ్గల్ని స్పృశిస్తూ జీరపడిన కంఠంతో అన్నాడు జోగినాథం. దాహంగా ఉందని అంటుంటే అలా బొమ్మరాయిలా నిలబడి పిచ్చిచూపులు చూస్తావేమిట్రా, నీళ్లు తీసుకురా అంటూ పాండును కసురుకున్నాడు. ఓరిని, తెలివొచ్చేసరికి నీకు ముట్టె పొగరు కూడా దానంతట అదే వచ్చేసింది. అప్పుడే నీ పోలీసరుపులు మొదలుపెట్టేశావు అంటూ అక్కడ నిలబడి ఉన్న డాక్టర్ వంక ప్రశ్నార్థకంగా చూశాడు పాండు. మామూలు నీళ్లు వద్దు, మినరల్ వాటర్ తీసుకురా, వెళ్ళు. తను కూడా జోగినాథం వంక ఆశ్చర్యంగా చూస్తూ పాండుకి ఆర్డర్ ఇచ్చాడు డాక్టర్. రెండంగల్లో గదిలో నుంచి బయటకొచ్చాడు పాండు. 10 అంగల్లో బిల్డింగ్లో నుంచి బయటపడ్డాడు. ఎప్పుడు వచ్చిందో గాని వారెవరికీ తెలియకుండా తను కూడా యువతలికి వచ్చి హాస్పిటల్ గేటు దగ్గరికి అడుగులు వేస్తోంది పిచ్చిమామ. ఆమెను చూసిన వెంటనే చటుక్కున ఆగిపోయాడతను. అవును మామ, నాకు జోగినాథానికి తప్ప అసలు సూదిగుట్టల్లో ఏం జరిగిందో ఎవరికీ తెలియదు. నీకా విషయం అంటూ మాటలు మొదలు పెట్టబోతుండగా, నీళ్లు కావాలని అన్నాడు. నీళ్ల కోసం నువ్వొచ్చావు. వచ్చిన పనిని వదిలేసి కబుర్లతో కాలక్షేపం ఎందుకు చేస్తావు? కోపంగా చూస్తూ అన్నదామె. అవును కదూ, ఆ సంగతే మర్చిపోయా. నువ్విక్కడే ఉండు, నీళ్ళిచ్చి వెంటనే వచ్చేస్తా అంటూ ఇంకో 20 అంగల్లో హాస్పిటల్ గేట్ను క్రాస్ చేసి రోడ్డు మీద ఉన్న బడ్డీ కొట్టులో 2 వాటర్ బాటిల్స్ని ఖరీదు చేశాడు పాండు. వచ్చిన దానికంటే రెట్టింపు వేగంతో లోపలికి పోయి జోగినాథం భార్య చేతికిచ్చాడు. ఆత్రంగా 6 గుటకల నీళ్లు తాగి హాయిగా నిట్టూర్చాడు జోగినాథం. ఒరే పాండు, ఇప్పుడు నాకు ఏ బాధ లేదు, హాయిగానే ఉంది. ఇక్కడ్నుంచి ఇంటికి పోయిన తర్వాత నీతో మాట్లాడాలి, మర్చిపోకుండా ఒకసారి వచ్చి కనిపించు అని పాండుకు చెప్పాడు. మీరందరూ బయటికి పోతే మా సూపరింటెండెంట్ గారిని పిలిచి ఇతని పొజిషన్ని చూపించాలి. బయటికి పోయి నిలబడండి అంటూ వారిని హెచ్చరించి వాళ్ల సమాధానం కోసం ఎదురు చూడకుండా గదిలో నుంచి బయటికి వెళ్ళిపోయాడు డాక్టర్. అరే, ఈ హాస్పిటల్ సూపరింటెండెంట్ మహాముదురు. ఎదుట ఉన్నది ఎంతటి వాడైనా తేలికగా మాట తూలుతాడు. కాసేపు బయట నిలబడండి, ఆళ్లతో మనకి తగాదాలొద్దు, వెళ్ళండి. తన భార్య చేతిని ఆసరాగా తీసుకుని మంచం మీద లేచి కూర్చుంటూ పాండుకు చెప్పాడు జోగినాథం. పిన్నిక్కడే ఉంటుంది, మేం బయట నిలబడతాం అంటూ అతని భార్యను గదిలో వదిలి అతని బిడ్డలతో తను గదిలో నుంచి బయటికి వచ్చింది రంగమ్మ. నేను మా ఎస్ఐ సాబ్కి ఫోన్ చేసి వస్తా, నువ్విక్కడే ఉండు అంటూ పాండును తన స్థానంలో నిలబెట్టి బిల్డింగ్ బయటికి పరుగు తీశాడు సెంట్రీ డ్యూటీ చేస్తున్న కానిస్టేబుల్. రంగమ్మ పాండు చూస్తుండగానే పెద్ద పెద్ద అడుగులు వేస్తూ ఆ గది దగ్గరికి వచ్చాడు సూపరింటెండెంట్. ఆశ్చర్యంగా ఉంది. మెదడుకు తగిలిన షాక్ తన భార్య బిడ్డల్ని చూడకపోయినా వాళ్ల మాటలు చెవులు పడగానే తనంతట తనే సర్దుబాటు చేసుకుని ఉంటుంది. He's quite all right now. రేపు డిశ్చార్జ్ చేయొచ్చు. స్టెథెస్కోప్తో 10 నిమిషాల పాటు పరిశీలించి కళ్లను, పెదవుల్ని, నాలుకని రకరకాలుగా పరీక్షించి నెమ్మదిగా తన అభిప్రాయాన్ని వెల్లడించాడతను. అంతా మీ చేతి చలువయ్యగారు, కృతజ్ఞతాపూర్వకంగా చూస్తూ ఆయనతో అన్నాడు జోగినాథం. నోనో, నువ్వు thanks చెప్పవలసింది నాకు కాదు. నిన్ను తీసుకువచ్చిన క్షణం నుంచి ఇక్కడే ఉండి నీకు ట్రీట్మెంట్ ఇచ్చిన ఈ డాక్టర్ గారికి చెప్పుకో అంటూ అతన్ని అటెండ్ అయిన డాక్టర్ భుజం మీద చెయ్యి వేస్తూ అన్నాడు హాస్పిటల్ సూపరింటెండెంట్. జోగినాథం అతని భార్య చూపించటం మొదలుపెట్టిన కృతజ్ఞతను భరించటం అసాధ్యమైపోయింది కాబోలు. నాదేముంది, నాకు చేతనైంది నేను చేశాను. నీ తలరాత తిన్నగా ఉండబట్టి వెంటనే తెలివొచ్చింది. నా గొప్పతనమేమీ లేదు అంటూ సూపరింటెండెంట్ వెనకాలే తను కూడా వెళ్ళిపోయాడతను. రోడ్డు మీది హోటల్లో చెబుతాను బాబాయ్, పిన్నికి పాపలకి ఫుడ్ పంపిస్తాడు. నీకింకేమైనా కావాలంటే చెప్పు, తెచ్చిస్తాను జోగినాథంతో అన్నాడు పాండు. జేబులో డబ్బులేమీ లేవురా, 400 ఇచ్చి వెళ్ళు, ఇప్పుడు ఇంకేమీ అవసరం లేదు వెంటనే సమాధానమిచ్చాడు జోగినాథం. ప్యాంటు జోబులో నుంచి 4 నోట్లను తీసి అతనికిచ్చాడు పాండు. మేం వెళ్ళొస్తాం పిన్ని, అవసరమైతే కబురు పెట్టు, మళ్ళీ రేపుదయం వస్తాం అంటూ అతని భార్యకు చెప్పి బిల్డింగ్లో నుంచి బయటకొచ్చాడు పాండు. జోగినాథం బిడ్డల్ని లోపలికి పంపి అతనితో పాటు గేటువైపు అడుగులేసింది రంగమ్మ. గేటును క్రాస్ చేస్తుండగా గుర్తుకు వచ్చింది కాబోలు. మామ్మ, మన పిచ్చి మామేది, ఏమైంది అని అడిగింది చుట్టూ చూస్తూ. వాటర్ బాటిల్స్ కోసం వచ్చినప్పుడు ఆమెను అక్కడే ఉండమని చెప్పినట్టు గుర్తుకు వచ్చి తనూ చుట్టూ చూశాడు పాండు. అక్కడికి 100 గజాల దూరంలో ఉన్న ఒక వినాయకుడి గుడికేసి చూసి, అదిగో అక్కడ ఉంది, అదిగో అన్నది రంగమ్మ. సైకిల్ స్టాండ్లో పెట్టిన తన హంబర్ సైకిల్ మీద ఆమెను ఎక్కించుకుని అర్జెంటుగా ఆ గుడి దగ్గరికి తీసుకుపోయాడు పాండు. ఏంటి మామ్మ, ఇక్కడేం చేస్తున్నావు నువ్వు?
సైకిల్ దిగి మామ్మ దగ్గరికి పోతూ అడిగింది రంగమ్మ. వినాయకుడి గుడి పక్కన ఉన్నది ఒక చెత్త కుండీ. ఆ కుండీ పక్కన పడి ఉన్న చెత్తలోనుంచి ఏవో పేపర్ ప్లేట్స్, డిస్పోజబుల్ సామాగ్రిని బయటికి తీసి పరీక్షగా చూస్తోంది పిచ్చిమామ్మ. నా తల్లి ఇక్కడ దాక్కుని ఉన్నదేమో వెతుకుతున్నానే తల్లి, దంతాలన్నీ కనిపించేటట్లు నవ్వుతూ చెప్పింది రంగమ్మకి. ఓరిని పిచ్చి దొంగలు తోలా, ఇదెక్కడి గొడవే? అడుక్కు తినేవాళ్ల మాదిరి చెత్త కుండీల దగ్గర వెతుకులాడ్డమేమిటే? రా యువతలకి అంటూ చేయి పట్టుకుని ఆమెను బరబరా ఇవతలికి లాగింది రంగమ్మ. స్నానం చేసి ఎన్ని రోజులైందో, ఇంటికి తీసుకొచ్చి ఎండుగడ్డితో ఒళ్లంతా గీకిపారాయి. ఆమె శరీరం నుంచి వచ్చే వాసన భరించటం చేతకావటం లేదు. సైకిల్ని పట్టుకుని నిలబడి ఉన్న పాండు వెంటనే అన్నాడు. నిన్న కాక మొన్న పుట్టినవాడివి నువ్వు, నాకు స్నానం చేయించమని చెబుతావా? పోరా పోపో అని కోపంగా అంటూ రంగమ్మ చేతిని విసురుగా విదిలించి కొట్టి అవతలికి అడుగు వేసింది మామ్మ. దీనికి తిక్కరేగింది. తిక్కరేగితే మళ్ళీ ఏదో ఎదవ పనిచేసి అందరితో దెబ్బలు తింటుంది. వదిలిపెట్టకూడదు పాండు, మన వెంట తీసుకుపోవాల్సిందే అంటూ పరిగెత్తుతున్నట్టు 10 అడుగులు వేసి దూరంగా పోతున్న వృద్ధురాలిని మళ్లీ పట్టుకున్నది రంగమ్మ. వెనకాల కూర్చోవటం చేతకాదు, ముందు కూర్చోబెట్టుకో అంటూ ఆమెను బలవంతంగా సైకిల్ ముందు కూర్చోబెట్టి తను క్యారేజ్ మీద సెటిల్ అయింది. అది పాతకాలం నాటి బండి కాబట్టి ఆ బరువును భరించగలిగింది. భారంగా తొక్కుతూ మురికివాడవైపు వీరిద్దరినీ తీసుకుపోయాడు పాండు. అంతకు ముందు రోజు గోపాలం తీసుకువచ్చిన బియ్యంతో అన్నం వండుకొని మధ్యాహ్నం వరకు ఎదురు చూసి చూసి ఒంటరిగా ఆరగించింది వెంకటమ్మ. సూర్యుడు పడమటి దిశకు వాలిన తర్వాత కూడా వాళ్ళెవరూ రాకపోవటంతో అధికమైంది ఆమె ఆందోళన. అసలు అడవిలో నుంచి వచ్చారో లేదో, వచ్చి నా కోసం వెతుకుతూ ఎక్కడికైనా పోయారేమో అని తనలో తాను అనుకుంటూ ఓపికగా సాయంత్రం వరకు వెయిట్ చేసింది. చీకటి పడే సూచనలు కనిపించే టైం దగ్గరికి వచ్చేసిన తర్వాత కూడా ఎవరూ కనిపించకపోయేసరికి స్టార్ట్ అయింది ఆమెకు గుండెదడ. కొండలమ్మ తల్లిని చూసి మాయమైపోయిన పొట్టి పిశాచం తిరిగి తన ఎదుట ప్రత్యక్షమైతే? ఆ మాట మనసులో మెదిలేసరికి వెంకటమ్మకి పిచ్చి పట్టినంత పనయింది. తమ ట్రంకు పెట్టెని, గోనె సంచీని, పాత సామాగ్రిని ఒక దుప్పటిలో చుట్టచుట్టి మర్రి చెట్టు వెనుక భాగానికి ఆనించింది. గురువుగారికి కోపం వచ్చినా సరే, గోపాలం నన్ను నోటికొచ్చినట్టు తిట్టినా సరే, ఇంకొక క్షణం కూడా నేనిక్కడ ఉండను. ఊళ్ళోకి పోయి ఎక్కడో ఒకచోట తెల్లారే వరకు తలదాచుకుంటాను అని అనుకుంటూ గ్రామం వైపు బయలుదేరింది వెంకటమ్మ. 10 అడుగులే వేసింది ఆమె. 11వ అడుగు వేయబోతుండగా రోడ్డు పక్కనే ఉన్న పొదలలో నుండి ఆమెను పిలిచాడు ఒక దృఢకాయుడు. అంతకుముందు ఎప్పుడూ అతన్ని చూసి ఉండకపోవటం వల్ల ఎక్కడిదక్కడే ఆగి ప్రశ్నార్థకంగా తల ఎగురవేసిందామె.
పొదల దగ్గరికి మాత్రం పోలేదు. ఓసిని, అడవుల్లో పడి ఆకులు అలలు ఏరుకుని నీకు పొగరు చాలా ఎక్కువగానే ఉన్నది. మా దొర భుజంగరాయుడు గారు స్వయంగా వచ్చారు. త్వరగా యువతలికిరా కోపంగా చూస్తూ అన్నాడా వ్యక్తి. భుజంగరాయుడెవరో వెంకటమ్మకి తెలియదు. అయినా సరే ఆ మనిషి ఆయన్ని దొరగారని సంబోధిస్తూ ఉండటం వల్ల ధైర్యం తెచ్చుకొని పొదల్లోకెళ్ళింది. రోడ్డు మీదకి కనిపించని ప్రదేశంలో ఒక బండరాయి మీద హుందాగా కూర్చుని ఆమెకు అగుపించాడు భుజంగరాయుడు. లావుపాటి పొగచుట్టను నోటిలో పెట్టుకుని పొగ వదులుతూ, మీ మగవాళ్లని చూడటానికి ఆ దొరగారి దివాణం దగ్గరికి పోతున్నావా అని అడిగాడు. ఆయన్నే దొర అని అనుకుంటున్న వెంకటమ్మకి ఇంకో దొరగారు ఎవరో, ఆయన దివాణం దగ్గరికి తను వెళ్లటం ఏమిటో అర్థం కాలేదు. అది కాదయ్యగారు, అది నేను అని తడుముకుంటూ ఆమె మాటలు మొదలుపెట్టేసరికి చేయెత్తి ఆపేశాడు భుజంగరాయుడు. మీరు ఈ ఊరికి కొత్త కావటం వల్ల నాకు ఆ దొరకి మధ్య పగ ఉన్నట్టు తెలియదు. మీ మగవాళ్ళిప్పుడు దివాణంలోనే ఉన్నారు. గడ్డం పెంచుకుని ఉన్న మనిషి పేరేమిటో నాకు తెలియదు. అతని తలకి తగిలిన దెబ్బకి ఆచారి వైద్యం చేస్తున్నాడు. ఇప్పుడు కాస్తంత నయంగానే ఉందని కళ్ళు తెరిచాడని నాకు తెలిసింది. కాబట్టి నువ్వు కంగారు పడాల్సిన పనిలేదు. నేనిక్కడికెందుకొచ్చానో చెబుతాను అంటూ తన పక్కన నిలబడి ఉన్న అనుచరుడి వైపు చూశాడు భుజంగరాయుడు. దివాణంలో ఉన్నది ఎవరో, తలకు దెబ్బ తగలటం ఏమిటో వెంకటమ్మకి కొంచెంగా కూడా తెలియలేదు. పెదవి విప్పి ఒక్క మాట కూడా మాట్లాడకుండా తలను మాత్రం ఊపి ఒక నమస్కారం చేసిందామె. భుజంగరాయుడు తన కేసి చూసిన మరుక్షణమే ఆయన కూర్చుని ఉన్న బండరాయి చాటు నుంచి ఒక చిన్న గుడ్డమూటని తీసి వెంకటమ్మ పాదాల దగ్గర జాగ్రత్తగా పెట్టాడు ఆయన అనుచరుడు.